నేను ఆల్రెడీ గద్దె కూర్చున్నా. నాకు ఆల్రెడీ బత్తలు, రెండు బత్తలు ఇచ్చిండు. బత్తలు ఇస్తే నేను ఇచ్చిండే, నువ్వు రాగరా, మంది బాగున్నారు రా, మాట్లాడరా, మాట్లాడరా అంటే, ఏం ముచ్చట అని చెప్పి అంటే నేను మాట్లాడినా. కానీ నాకు ఈ సంగతి గింత దూరం అయితే నాకు తెలియదు. మాకు ఎప్పుడైనా సీనన్న మాట వినే, పైసలు లేకుండా ఉద్దర ఇచ్చిండు. రాయ పొద్దుకి రెండు బత్తలు ఇచ్చిండు. మేము అదే మాట విన్నా, గింత గింత దూరం చేస్తారా, మాకేం గుర్తు, మాకేం తెలియదు అని చెప్పి ఇంత అన్న. ఇంత సీనన్న మాకు ఎక్కడికైనా ఎప్పుడైనా అతను లేని ఊరంతరికి సప్లై చేస్తుండు. అతడు ఎవ్వరి గిల్లకి వెయ్య అని చెప్పి అనలేడు. వెనక ముందు అందరికీ ఇస్తుండు లైన్ బట్టి. మాకైతే వరకు మోసం చేయలేడు సీనన్న. స్వామి, నాకు ఇంతే, నా ఆయన మాటలు అంటే తప్పు లోపల సారీ.
దేశంలో ఉంటాడు అన్న. ఆయన ఏమో మేము అక్కడ కూర్చున్నాము, బాగా మంది ఆడోళ్ళం కూర్చున్నాము, మొగలేమో అందరు కాడ దగ్గర నిలబడ్డారు. అమ్మ ఇట్రా ఇట్రా మాట్లాడు మాట్లాడని నాకు రెండు మూడు సార్లు అన్న. అన్న నేను అట్లా రాను, నాకు పిల్లకన్నా నేను ఇంకా నాకు నెత్తి నొప్పి ఉంది, నేను హాస్పిటల్ నుంచి ఇప్పుడు వచ్చినాని కూడా చెప్పిన. లేదు లేదమ్మా రా అని మళ్ళా అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళా మాట్లాడు మాట్లాడమని దగ్గర పిలిచి ఇక మాట్లాడమంటే నాకైతే ఆ వీడియో మీడియో ఏం తెలియదు అన్న, నాకు నేను చదువుకోలే ఏం చేయలే, కావాలని మాట్లాడిపించిండు, ఇట్లా చెప్పు అని కూడా చెప్పిండు. ఇంకా అన్న మాకు ఈ పోతీకి యూరియా ఇచ్చే మాకు ఇంటికి సాగదోలిండు. మనిషికి ఐదు ఐదు బస్తాలు ఇచ్చిండు యూరియా, అది తీసుకొని పోయినాం. అన్న లేకుంటే మాకు వ్యవసాయమే వండది. మేము ఆడోళ్ళము, మా భర్త దేశంలో ఉంటాడు. మేము అన్నకు ఫోన్ చేస్తేనే ఈ గంట గోళీలన్నా, ఎండ్రీస్ గోళీలన్నా అన్ని పంపుతాడన్న. నేను నిజంగా అంటున్నా, నేను అబద్ధం ముచ్చట మాట్లాడా అస్సలకి. కానీ ఇట్లా పెట్టుడు చాలా తప్పు. అద్దు, మేము ఆడోళ్ళము, ఒకళ్ళ భర్తలు ఒప్పుకుంటారు, ఒకళ్ళ భర్తలు ఒప్పుకోరు. ఇంకా అన్న, నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావేంది, నీ ఫోన్ పోగేసి నాకు వస్తుందని. పోగేసి వస్తుంది, మరి నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావని దగ్గరకు పోయి కూడా అన్న, నా భర్త ఒప్పుకోడు, నన్ను లొల్లి పెడతాడు, నువ్వు వీడియో గిట్ట తీస్తే డిలీట్ చేయి అన్న అని కూడా చెప్పిన. ఈ ఒగ్గి మూల మీదనే అన్న. గీ వాసన గీటు నిలబడితే వాసన బాగా వస్తుంది మందుది, నాకు నెత్తి బాగా నొప్పి ఉంది. నేను మొన్ననే హైదరాబాద్ హాస్పిటల్ పోయి వచ్చిన, నిన్ననే వచ్చిన. కావాలని ఇట్లా మాట్లాడిపించి నన్ను ఇట్లా ఫోన్లో పెడితే మా వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు నాకు బాగా ఇబ్బంది ఉందన్న ఇట్లా పెట్టినందుకు. అది అయితే ఏం చేస్తారో ఏమో నాకైతే తెలియదు.